హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. యాక్చువల్లీ ఇలాంటి వీడియో నేను చేస్తున్నాను అంటే నాకు ఎంతో కొంత రిలేటబుల్గా, నాకు ఇలాంటి వీడియో, ఇలాంటి వాళ్ళతో ఈ నేను ఇప్పుడు చెప్పే ప్రాబ్లంతో నాకు ఎంతో కొంత బాగా ఉంది, నా క్యారెక్టర్కి బాగా ఉందని నేను చెప్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మోస్ట్లీ అమ్మాయిలే ఇలాంటి నేను ఇప్పుడు చెప్పేదాన్ని ప్రాబ్లమ్స్లో పడుతున్నారు. సో ఇంకా ఇంకా రిపీట్ అవ్వకూడదు అండ్ అవతల వాళ్ళు రిపీట్ చేయడానికి కూడా వీలు ఉండకూడదని నేను చెప్తున్నాను. అసలు విషయం ఏంటి అని నేను ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాను. అండ్ ఇది రియల్గా జరిగింది, నేను కూడా ఇందులో నా క్యారెక్టర్ కూడా ఉంది అండ్ నేను కూడా ఫేస్ చేశాను. అండ్ ఇంకా కొంచెం ఉన్న అమ్మాయిలు కూడా ఫేస్ చేయకుండా ఉండాలని నేను కోరుకొని ఈ వీడియో చేస్తున్నాను. అండ్ అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుందని నేను చేస్తున్నాను. ఎందుకు అంటే ఇది మళ్ళీ రిపీట్ అవ్వకూడదు, అమ్మాయిలు మళ్ళీ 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 ఆ ఫాల్ట్లోకి వెళ్ళకూడదు. తెలిసి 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 వెళ్ళిపోతున్నారు. సో నాకు తెలిసి ఈ వీడియో వింటే మ్యాక్సిమం అమ్మాయిలు వాళ్ళ దగ్గర జరిగింది, వాళ్ళలో జరిగిందని అనుకుంటారు. ఎందుకు అంటే ఇది చాలామంది అమ్మాయిలకి కనెక్ట్ అయి ఉంటుంది. ఏంటి అంటే మ్యాక్సిమం యూట్యూబ్ చేసే యూట్యూబర్స్కి మాత్రమే ఫస్ట్లో, తర్వాత గ్రోత్లోకి వెళ్ళిన తర్వాత ఇలాంటివి ఏమి ఉండవు. కానీ ఫస్ట్లో చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్లో పడుతూ ఉంటారు. సో నేను ఫస్ట్ నుంచి మీతో నేను షేర్ చేసుకుంటాను అసలు ఏం జరిగింది ఏంటి అనేది. ముందు ముందు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీకే అర్థమవుతుంది అసలు విషయం ఏంటి. నా దగ్గర అవును నాతో కూడా ఇలానే జరిగింది, అవును నా దగ్గర కూడా ఇలానే జరిగింది, అవును నాతో కూడా ఇలానే ఉన్నారు అని అనుకుంటారు. చూడండి, నేను ఇప్పుడు చెప్తాను. యాక్చువల్లీ నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను లైవ్ కొన్ని ఇయర్స్ చేయలేదు. బట్ చేసిన తర్వాత 1 ఇయర్ అయిపోయిన తర్వాత లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ నేను ఇంటి నుంచి లీవ్కి వెళ్ళి వచ్చిన తర్వాత నా లైవ్ మళ్ళీ నేను స్టార్ట్ చేసుకున్నాను. ఇంట్లో ఉన్నంతసేపు స్టార్ట్ చేశాను, కానీ ఏదో స్టార్ట్ చేశానంటే స్టార్ట్ చేశానని అయిపోయింది. But last 6 months back daily live పెడుతున్నాను. డైలీ లైవ్ పెట్టేటప్పుడు బట్ నేను పేరు ఇక్కడ మెన్షన్ చేయను, ఎందుకంటే పేరు మెన్షన్ చేయకూడదు. So some other person నా లైవ్కి రావడం జరిగింది అనమాట. నా లైవ్కి వచ్చి కొంచెం ఎలా అంటే ఫ్లర్టింగ్ చేసినట్టు మాట్లాడేవారు అనమాట. ఫ్లర్టింగ్ అంటే ఎలా, హాయ్ అండి, నేను మీరు రోజు మీ లైవ్కి వస్తాను, మీకు సపోర్ట్ చేస్తాను, మీ లైవ్కి రాకుండా నేను ఇంకెవరి లైవ్కి వెళ్ళను, ఇదే ఫస్ట్ టైం నేను మీ లైవ్ అది ఇది అని చెప్పి నా లైవ్కి వచ్చి మాట్లాడడం జరిగింది. అప్పట్లో గ్రోత్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి నేను ఎలా ఫీల్ అయ్యాను, నేనే కాదు ప్రతి యూట్యూబర్ ఫీల్ అయ్యేది అంటే, ఓకే ఇతను వస్తే ఇంకొంతమంది యాడ్ అవుతారు కదా, ఇతను వచ్చి సపోర్ట్ చేయడమే కావాలి కదా అని చెప్పి ఆయనతో కొంచెం మంచిగా లైవ్లో కొంచెం మంచిగా మాట్లాడటం అయితే జరిగింది. జరిగిన తర్వాత ఏంటి, జరిగిన కొన్ని డేస్కి కొన్ని డేస్కి కొన్ని డేస్కి అక్కడ యూట్యూబ్లో ఏంటి అంటే యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రతి ఒక్కరికి ఇన్స్టా ఉంటుంది. సో అక్కడ నేను ఇన్స్టా ఐడి అనేది మెన్షన్ చేశాను. మెన్షన్ చేసినప్పుడు ఇన్స్టా ఐడి, ఆ ఐడి తెలుసుకుని ఇన్స్టాలో మెసేజ్ చేయడం స్టార్ట్ చేశారు ఆయన. ఏంటి లైవ్ ఎప్పుడు చేస్తారు, లైవ్ ఎప్పుడు, ఎన్నింటికి నేను వస్తాను, లేకపోతే లైవ్ చేయకపోతే లైవ్ చేయండి అది ఇది అని చెప్పేసి లైవ్ చేయమని చెప్పి లైవ్ స్టార్ట్ చేసిన తర్వాత నేను వస్తాను అని చెప్పి ఇక్కడ మాట్లాడిన తర్వాత మళ్ళీ లైవ్లో కూడా కొంచెం పులిహోర కలపడం ఇలా జరిగేదనమాట. సో అప్పుడు ఏమైంది అంటే కొంచెం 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 ఓకే ఇతను మనకి తెలుసు కదా, ఇతను మనకి తెలుసు కదా అనేంతలా కొంచెం ఓకే డైలీ సబ్స్క్రైబర్ కదా, డైలీ లైవ్కి వస్తుంటారు కదా అని చెప్పేసి కొంచెం మంచిగా మాట్లాడడం స్టార్ట్ చేసేసరికి ఆయన ఏం చేశారు, ఇంకా ఇన్స్టాలోకి వెళ్ళిన తర్వాత ఏదో తెలిసిన వాళ్ళలాగా ఏదో నాతోనే మాట్లాడాలి, నాతోనే ఉండాలన్నట్టు ఇంకా ఆ రోజు నుంచి సెల్ఫిష్నెస్ అయింది. తర్వాత నుంచి లైవ్కి వచ్చిన ప్రతిసారి నేను ఎవరితో మాట్లాడినా కూడా అతనికి ఏదో రైట్ ఉన్నట్టు వాళ్ళని తిట్టడం, అండ్ నేను ఎవరితో కొంచెం క్లోజ్గా ఉన్నా కూడా అతనికి ఏదో రైట్ ఉన్నట్టు ఆయన తిట్టడం చేసేవారు. సో నాకు అప్పుడు నచ్చలేదనమాట. ఏంటి అసలు దాని దట్టు నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఈయన ప్రభావం ఏంటి, ఇతను వస్తే కొంతమంది యాడ్ అవుతారు లైవ్లో అని చెప్పి నేను తనని రికమెండ్ చేశానే తప్పితే అదర్వైజ్ అతనెవరు నేనెవరు అసలు మనకేంటి అతనితో పని అనుకుని నేనేం చేశాను, ఇంకా ఆయన ప్రతి దానికి అసలు లైవ్లో రావటం ఇంక గొడవతో స్టార్ట్ అనమాట. ఎవరు మాట్లాడటం తప్పు అయినా నాకు అనిపించింది ఈయన వస్తే కొంతమంది వస్తారని ఇతనితో మాట్లాడటమే తప్పితే ఇతను ఇప్పుడు వస్తుంటే చాలా మంది డిస్టర్బ్ అవుతున్నారు, చాలా మంది గొడవ పడుతున్నారు, లైవ్ అంతా క్లమ్జీ అయిపోతుందని చెప్పి నేనేం చేశాను, ఆయన కొంచెం దూరం పెట్టాను అనమాట. దూరం పెట్టి I mean ఆయనకి ఇంకా ఐడి కూడా బ్లాక్ చేసేసాను. ఏంటది యూట్యూబ్ ఛానల్లో ఐడి కూడా బ్లాక్ చేసేసాను. సో ఐడి బ్లాక్ చేసిన తర్వాత మళ్ళీ ఇన్స్టాలో సారీ చెప్పడం అంతా జరిగింది. జరిగిన తర్వాత సరే అని చెప్పేసి మళ్ళీ ఐడి నుంచి బ్లాక్ నుంచి తీశాను. తర్వాత యూట్యూబ్లో కూడా కొద్దిమంది నాకు పరిచయం అయ్యి ప్రతిరోజు వచ్చి నాకు సపోర్ట్ చేసేవారు, ఒక 5-6 మెంబర్స్. ఇంకా వాళ్ళు ఏం చేశారు, సరే ఇంకా లైవ్ అయిపోయిన తర్వాత కొంచెం నీ లైవ్ లింక్ పెట్టడానికి, లైవ్లో నీ లైవ్ ఎప్పుడు పెడుతున్నావో చెప్పడానికి ఒక గ్రూప్ క్రియేట్ చేసుకుందామని చెప్పి ఇన్స్టాలో ఒక గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం అనమాట.
అలా గ్రూప్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఆ గ్రూప్లో కూడా ఈయన ఉన్నారు. ఆ గ్రూప్లో కూడా ఈయన ఉన్న తర్వాత నార్మల్గా ఫ్రెండ్లీగా మాట్లాడుకునే వాళ్ళం, ప్రతిరోజు గ్రూప్ కాల్స్ మాట్లాడుకునే వాళ్ళం. అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ ఆ గ్రూప్లో కూడా గొడవలే. తర్వాత ఈ లైవ్లోకి వచ్చిన తర్వాత కూడా చాలా గొడవలు జరిగేవి. చాలా గొడవలు జరిగి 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 లాస్ట్కి గ్రూప్లో ఫ్రెండ్స్ కూడా విసిగిపోయారనమాట. అంటే ఎవరైతే మనకి బ్యాడ్ కామెంట్స్ పెడతారో లైవ్లో, ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఏంటి, ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ పెడితే వాళ్ళని తిట్టేలా ఈ గ్రూప్లో వాళ్ళు ఉండేవారు. కానీ ఈయన ఎలా ఉండేవారు, ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ పెడతారో వాళ్ళకి సపోర్టివ్గా ఉండేవారు అనమాట. సో అలాంటప్పుడు ఈయనతో మనకి ఫ్రెండ్షిప్ ఏంటి అని చెప్పేసి గ్రూప్ నుంచి తీసేశారు. అండ్ లైవ్లోనే కూడా నేను హైడ్ చేసేసాను అనమాట. హైడ్ చేసిన తర్వాత మళ్ళీ ఏమైంది, గ్రూప్లో యాడ్ చేయండి యాడ్ చేయండి అని చెప్తే మళ్ళీ ఇన్స్టా గ్రూప్లో యాడ్ చేసాం. మళ్ళీ ఇన్స్టా గ్రూప్లో యాడ్ చేసిన తర్వాత యాక్చువల్లీ ఆయన రావడమే ఇన్స్టా గ్రూప్ క్లమ్జీ అయిపోయింది. క్లమ్జీ అంటే ప్రతిరోజు ఇంకా ప్రతిరోజు ఇదే గోలగా ఉండేది. ఇంకా తర్వాత ఇంకా మేమే ఆయన్ని గ్రూప్ కాల్లో, ఆయన గ్రూప్ కాల్కి వస్తే అవాయిడ్ చేయడం అవన్నీ స్టార్ట్ చేసామన్నమాట. కానీ గ్రూప్ నుంచి మాత్రం తీయలేదు. ఎందుకు అంటే ఆయన ఉన్న మెంటాలిటీకి ఆయన గ్రూప్లోనే ఉండాలి. అంటే అక్కడ ఎలా ఉంది అంటే నేను ఎవరితో మాట్లాడినా ఆయన జలస్ ఫీల్ అయిపోయి ఆయనతో వాళ్ళతో గొడవ పెట్టుకోవడం, లైవ్లో నేను ఎవరితో మాట్లాడినా జలస్ ఫీల్ అయిపోయి ఆయన గొడవ పెట్టుకోవడం చేసేవారు. సో ఆయన గ్రూప్లో ఉంటేనే ఆయనకి తగిన బుద్ధి చెప్పొచ్చు అని చెప్పి మేము గ్రూప్లో ఉంచాం. ఇలా కొన్ని డేస్ కొన్ని డేస్ జరుగుతుండగా అసలు గ్రూప్లో ఉంటుండగా అసలు ప్రతి మెసేజ్కి రియాక్ట్ అయిన తను, ప్రతి ఫోన్కి రియాక్ట్ అయిన తను, గ్రూప్ కాల్ ఇలా చేయడమే తప్పు, గ్రూప్లోకి వచ్చే తను మెసేజ్ ఇలా చేయడమే తప్పు, మెసేజ్లోకి వచ్చే తను కొన్ని డేస్ నుంచి ఇంకా రావటము ఆపేశారనమాట. గ్రూప్ కాల్కి రావటం ఆపేశారు, గ్రూప్లోకి రావటం ఆపేశారు. ఏంటి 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 అని చూసేటప్పటికి మా గ్రూప్లో ఒకటి షేర్ చేశారనమాట. ఏంటి అంటే తను ఇంకొకరు లైవ్లో ఉన్నారు. ఆ లైవ్ పేరు కూడా నేను చెప్పాలనుకోవట్లేదు, ఆ ఛానల్ నేమ్ కూడా నేను చెప్పాలనుకోవట్లేదు. ఆ లైవ్లో ఉన్నారని చెప్పి నాకు షేర్ చేశారు. సో నేను వెళ్ళి చూస్తేనేమో అక్కడ పులిహోర కలపడం స్టార్ట్ చేశాడనమాట. సో అక్కడ పులిహోర కలపడం స్టార్ట్ చేసి తర్వాత ఆ పులిహోర కలిపి అక్కడ ఆ గ్రూప్లో ఇంకా వాళ్ళకి ఏదో 15 మెంబర్స్ ఎంతమంది గ్రూప్ ఉండేవారు. వాళ్ళ గ్రూప్లో ఇన్స్టా గ్రూప్లో జాయిన్ అయిపోయాడు. సో అక్కడ బిజీ అవ్వడం వల్ల, అక్కడ కొత్తగా పులిహోర కలపడం వల్ల ఇంకా మా గ్రూప్లోకి రావటం ఆపేశాడు అనమాట. ఆపేసిన తర్వాత మేము అనుకున్నాం అందరమును, ఏమని అనుకున్నామంటే అందులో అక్కడ కూడా ఎన్ని రోజులు ఉంటారు, 2 డేస్లో వాళ్ళకి అర్థమైపోతుంది, వాళ్ళు కూడా బయటికి గంటేస్తారు అని అనుకున్నాము. సో వాళ్ళు ఏం చేశారంటే ఆ మంచోడు కదా అది ఇది అని చెప్పేసి వాళ్ళు ఏదో చిన్న గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు అని మేము అనుకున్నాం. గ్రూప్ ఎందుకంటే ఆ లైవ్లో కొంచెం మాట్లాడేవారు, ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ లైవ్కి సపోర్ట్ చేసుకునేవారు. సో అలా మాట్లాడుకునేవారు. మేము అనుకున్నాం ఆ గ్రూప్లో చేరారులే అని చెప్పేసి, సరేలే ఎన్ని రోజులు ఉంటాడని చెప్పి మేము ఆపేసి ప్రతి కొంచెం కొన్ని కొన్ని డేస్ వెళ్ళి వెళ్ళి అక్కడ తను కలిపే పులిహోరలను వింటూ తరించే వాళ్ళం అనమాట, నవ్వుకునే వాళ్ళం. సో అక్కడి నుంచి మా లైవ్కి రావడం ఆపేశారు, మా గ్రూప్లోకి రావడం ఆపేశారు తను. ఇలా కొన్ని డేస్ అప్పుడప్పుడు వచ్చి పోయి అప్పుడప్పుడు వచ్చి పోయి వెళ్తున్న కొద్దీ ఒక ఫ్యూ డేస్ బిఫోర్ నేను ఆ లైవ్కి, అదే తనే ఏ లైవ్కి అయితే వెళ్తున్నాడో నేను ఆ లైవ్కి వెళ్ళి చూశాను. ఇక్కడ ఏమైనా పులిహోర కలుపుతున్నాడా తిను అని చూస్తే అక్కడ లైవ్లో మేబీ తను మెసేజెస్ చేసినా కూడా వాళ్ళు సరిగ్గా పట్టించుకోవట్లేదు అనమాట, రియాక్ట్ అవ్వట్లేదు. ఇక్కడ కూడా ఏదో అయ్యింది, వీడు ఏదో చేసే ఉంటాడని చెప్పి నేను తర్వాత అనుకున్నాను. బట్ తర్వాత నేను నా లైవ్కి వచ్చేటప్పుడు అడిగాను, ఏంటి అక్కడికి వెళ్ళట్లేదు, ఏంటి సార్ అక్కడికి వెళ్ళట్లేదు, ఏంటి సరిగ్గా మాట్లాడట్లేదు అంటే, ఏం లేదు నేను బిజీగా ఉండటం వల్లే అని చెప్పాడు. సరేలే ఇప్పుడు కాకపోతే ఎప్పటికైనా బయటపడుద్ది కదా అని చెప్పి నేను ఊరుకున్నాను. ఇలా కొన్ని డేస్ జరుగుతున్న కొద్దీ, కొన్ని డేస్ జరుగుతున్న కొద్దీ నా లైవ్కి కొంచెం అప్పుడప్పుడు రావడం స్టార్ట్ చేశాను. పూర్తిగా నా లైవ్కి రావడం మానేసిన తను అప్పుడప్పుడు మళ్ళీ మా గ్రూప్లోకి రావడం, మళ్ళీ నా గ్రూప్ కాల్కి రావడం స్టార్ట్ చేసేసరికి నాకు డౌట్ వచ్చింది, అక్కడ సంథింగ్ ఏదో అయింది కాబట్టి ఇక్కడికి నా గ్రూప్లోకి వస్తున్నాడు, నా లైవ్లోకి వస్తున్నాడు అని చెప్పి. తర్వాత నేనేం చేశాను, మాకున్న ఇక్కడ రిస్ట్రిక్షన్స్ ప్రకారం, మాకున్న రూల్స్ ప్రకారం ఇక్కడ ఏదో మా వారి ఆఫీస్లో ఏదో ఇష్యూ అవ్వడం వల్ల నేను ఇన్స్టా అనేది డిలీట్ చేశాను. ఆ ఇన్స్టా డిలీట్ చేశాను. వాళ్ళ గ్రూప్లో ఉన్నారనమాట. నేను ఎప్పుడైతే లెఫ్ట్ అయిపోయానో తను కూడా ఆ గ్రూప్ నుంచి లెఫ్ట్ అయిపోయాడు. లెఫ్ట్ అయిపోతే మా ఫ్రెండ్స్ కూడా చెప్పారనమాట, ఇలా గ్రూప్లో నుంచి లెఫ్ట్ అయిపోయాడు అని చెప్పేసి. తర్వాత నేను అడిగాను, గ్రూప్లో నుంచి ఎందుకు లెఫ్ట్ అయిపోయారంటే మీరే కదా డిలీట్ చేసేసారు అని నాతో అన్నాడు. నేను గ్రూప్ డిలీట్ చేయలేదు, నేను గ్రూప్లో నుంచి లెఫ్ట్ అయ్యి నా ఇన్స్టా నేను డిలీట్ చేసుకున్నాను, మీరు ఎందుకు లెఫ్ట్ అయిపోయారు అని అంటే దానికి సమాధానం లేదు. సో ఏంటో చూద్దాం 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 అనుకునే లోపు కొన్ని డేస్ అలా గడిచింది. కొన్ని డేస్ అలా గడిచిన తర్వాత నేను లైవ్ స్టార్ట్ చేసి నా గ్రోత్ తగ్గిందని చెప్పి నేను వేరే వాళ్ళ లైవ్లోకి వెళ్ళి స్టార్ట్ చేసిన తర్వాత నా లైవ్ స్టార్ట్ అయింది రండి అని చెప్పి కొన్ని కొన్ని లైవ్స్కి వెళ్ళి నేను అడగడం ద్వారా కొంతమంది యాడ్ అయ్యేవారు నా లైవ్లో. సో అలా ఒక రోజు ఏమైంది అంటే, నేను ఈ వీడియో ఇప్పుడు చేస్తున్నాను కదా, మ్యాక్సిమం ఒక 1 వీక్ బ్యాక్ అనమాట. ఏమైంది అంటే నా లైవ్లోకి ఒక లైవ్లో నేను వెళ్ళడం చూసి నన్ను సపోర్ట్ చేద్దామని ఒక అతను వచ్చారు. నా లైవ్లోకి వచ్చి తనేమో ఒక లైక్స్ ఇచ్చారు, కొన్ని సబ్స్క్రైబర్స్ ఇచ్చారు, అంతా నాతో మాట్లాడుతున్నారు, అయిపోయింది. నేను తనతో మాట్లాడుతున్నప్పుడు మా గ్రూప్లో వాళ్ళే నా లైవ్లో తినని, నేను చెప్పాను కదా ఒక లైవ్కి ఫ్రాడ్ అనే ఆ వ్యక్తి వెళ్తున్నాడు అని చెప్పి, ఆ ఫ్రాడ్ అనే వ్యక్తి వెళ్తున్న లైవ్లో తిను మెయిన్ మెంబర్ అనమాట. అంటే సపోర్ట్ చేసే వాళ్ళలో తిను మెయిన్ మెంబరు. సో నా లైవ్లో ఉన్న వాళ్ళు చెప్పారు తిను అక్కడ మెయిన్ మెంబర్ అని చెప్పి. అప్పుడు అవునా అని చెప్పి నేను ఈయన గురించి అడిగాను, మీ లైవ్లో ఫలానా అని ఒక అతను ఉంటారు, అసలు ఏంటి ఈ మధ్య ఎందుకు రాగా, తను ఏంటి అసలు ఏం మాట్లాడుతుంటారు, మీతో బాగానే మాట్లాడుతుంటారు అని నేను అడిగాము. ఎందుకు అంటే తెలుసుకుందామని చెప్పి, అసలు ఏంటి అని తెలుసుకుందామని నేను అడిగితే అప్పుడు తను చెప్పిన దానికి నేను అసలు షాక్. మా దగ్గర ఉన్నది 1% అంటే వాళ్ళ దగ్గర ఫ్రాడ్గా ఉన్నది 100కి 100%. అంత ఫ్రాడ్ అని మేము అనుకోలేదు. అంత ఫ్రాడ్ అని మేము అనుకుంటే మా గ్రూప్లో చేర్చుకునే వాళ్ళం కాదు, మా లైవ్లో చేర్చుకునే వాళ్ళం కాదు. ఎంత ఫ్రాడ్ అంటే నేను ఇప్పుడు చెప్తాను చూడండి. మాతో ఉన్నది 1% మాత్రమే, వాళ్ళ దగ్గర ఉన్నది. యాక్చువల్లీ ఆయన చెప్పింది ఏంటంటే, యాక్చువల్లీ తను మా దగ్గరికి లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తాను అది ఇది అని చెప్పి సపోర్ట్ చేస్తానని వచ్చేవారు. తర్వాత అలా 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 అందరితో లైవ్లో వచ్చిన వాళ్ళ అమ్మాయిలతో అందరితో అలా మాట్లాడిన తర్వాత లైవ్లో మాట్లాడుతూ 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 ఇన్స్టా ఐడి అడిగి, సో తను కూడా ఇన్స్టా ఐడీస్ అడిగేవారు. ఇన్స్టా ఐడి అడిగినప్పుడు అక్కడ ఇన్స్టా ఐడి ఇచ్చేవారు. ఎందుకంటే వాళ్ళకి కూడా యూట్యూబ్ ఛానల్స్ ఉండేవి. ఓకే తిని సపోర్ట్ చేస్తారు కదా అని ఒక నమ్మకంతో యూట్యూబ్ ఇన్స్టా ఐడి అనేది ఇచ్చేవారంట. ఇన్స్టా ఐడి అనే ఇస్తేనేమో తను ఏం చేసేవారు, ఇన్స్టాలోకి వెళ్ళి మెసేజ్ చేసి ఇన్స్టాలో ఉన్న వాట్సాప్ నెంబర్లు తీసేసుకొని వాట్సాప్లో చాట్ చేసేవాడంట. వాట్సాప్లో చాట్ చేసి చాట్ చేసి ఏం చేసేవారు, నీకు ఈ విషెస్ చెప్తాను ఆ విషెస్ చెప్తాను అని చెప్పేసి మీ ఫొటోస్ పంపించండి అని అనేవాడు. యాక్చువల్లీ నాకు కూడా ఫొటోస్ అడిగాడు, బట్ నేను పంపించలే. ముక్కు మొహం తెలియని వాళ్ళకి ఎలా పంపిస్తామని. ఫొటోస్ కావాలంటే యూట్యూబ్లో ఉన్నాయి, ఇన్స్టాలో ఉన్నాయని నేను చెప్పేసేదాన్ని. సో వాళ్ళకు కూడా అలానే ఫొటోస్ అడిగాడంట. పాప మా అమ్మాయిని నమ్ముకుని, ఒక అమ్మాయి నమ్ముకుని 2 ఫొటోస్ పంపించిందంట. ఆ ఫొటోస్ పంపించిన తర్వాత తను ఏం చేశాడు అంటే, కొంతమంది గ్రూప్లో ఉన్న వాళ్ళకి కానీ లేదా బయట ఉన్న వాళ్ళకి కానీ ఏం చేసేవాడు, ఆ ఫొటోస్ పంపించి మీ వదిన అంటే మా ఆవిడ అని చెప్పి పంపించేవాడంట. అలానే ఇప్పుడు నాకు ఎవరైతే చెప్తున్నారో ఈ మ్యాటర్, ఈ అబ్బాయి కూడా పంపించాడంట. అప్పటికి ఈ అమ్మాయి గ్రూప్లో మెంబరే, కాకపోతే ఈ అమ్మాయి ఈ అబ్బాయికి తెలియదంట. సో అలా మీ వదిన అని చెప్పి ఈ అబ్బాయికి ఆ ఫొటోస్ పంపించాడంట. పంపించిన తర్వాత ఆ కొద్ది రోజులు అలా అలా జరుగుతున్న కొద్ది రోజులు ఈ అమ్మాయి ఈ అబ్బాయికి పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత ఈ అబ్బాయి అమ్మాయిని అడిగాడంట, పలానా వ్యక్తి నీ ఫొటోస్ నాకు పంపించాడు, వాళ్ళ వైఫ్ అని చెప్పాడు, ఎంతవరకు కరెక్ట్ అంటే, చిచ్చి అదేం లేదు, నేను నాకు నార్మల్గా ఒక అన్నగా పంపించు అంటే పంపించాను తప్పితే అంతకు మించి ఇంకేం లేదు అక్కడ అని తర్వాత ఈ అబ్బాయి తనని అడిగేటప్పుడు తనతో వెళ్ళి తనని అడిగితే అక్కడ చాలా గొడవ అయిందనమాట. గొడవ అయినప్పుడు తను చెప్పిన మ్యాటర్ ఏంటంటే, ఆ అమ్మాయి చెప్పిన మ్యాటర్ ఏంటంటే, ఆ అమ్మాయి నుంచి 2000 రూపీస్ కూడా తీసుకున్నాడంట. 2000 రూపీస్ తీసుకోవడమే కాకుండా ఆ అమ్మాయికి డ్రెస్ లేకుండా ఫొటోస్ పెట్టు, ఇలా పెట్టు అలా పెట్టు అని చెప్పి అడిగేవాడంట. సో అలా అందరూ మాట్లాడుకుని ఆ ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత చాలామంది అమ్మాయిలు నాకు ఇలానే చేశాడు, నాకు ఇలానే మెసేజ్ చేశాడు, నాతోనే ఇలానే మాట్లాడేవాడు. సో అలా చాలామంది అమ్మాయిలతో ఆడుకునేవాడంట. సో ఇలా ఆ అబ్బాయి చెప్పేసరికి ఇంకా నేను షాక్. అంటే నేనే కనుక ర్యాష్గా మాట్లాడకపోతే నేను ఒక బాధితురాలను అయి ఉండేదాన్ని కదా. సో వాడు పెళ్లి చేసుకున్నారా, పెళ్ళి అయిందా, పెళ్లి కాలేదా, అన్న చెల్లి చెల్లి అంటూనే చాలా తిక్కగా మాట్లాడతాడు. ఇంకొకటి ఏంటంటే వాడు ఫుల్ తాగుబోతు, 24 గంటలు తాగుతూనే ఉంటాడు. సో అలాంటి అబ్బాయి చెప్పినంత వరకు అసలు షాక్. ఆ అబ్బాయి చెప్పిన తర్వాత ఇంకా బాబోయ్ ఇలాంటి వాళ్ళతోనా నేను మాట్లాడింది అని నేను ఫీల్ అయ్యాను. సో ఇలాంటివి చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. యూట్యూబర్స్ కానీ బయట వాళ్ళు కానీ కొంచెం మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడటం బెటర్ అనుకుంటున్నాను. ఒకవేళ మాట్లాడినా కూడా అసలు ఈ ఐడీస్, ఈ వాట్సాప్ నెంబర్స్ <clears throat> ఏమి ఇవ్వకూడదు. నా వరకు అయితే వాట్సాప్ నెంబర్ అడిగేంత వరకు రాలేదు.
వచ్చినా కూడా నేను ఇవ్వను కూడా. అది సోషల్ ప్లాట్ఫామ్లో ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా ఉంటేనే బెటర్ నాకు తెలిసి. ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది అనుకుంటారు, వాడితో మేము కూడా ఫేస్ చేసాం, మేము ఫేస్ చేసామని చెప్పి. మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో వైరల్ అవ్వాలని, షేర్ చేయాలని చాలా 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 ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇలా ఈ వీడియో 10 మందికి వెళ్ళటం ద్వారా చాలా అంటే చాలా యూజ్ ఉంటుంది. అండ్ ఇలాంటి వాళ్ళ బారి నుంచి తప్పించుకోవడానికి యూజ్ ఉంటుంది. సో ఇప్పటికీ వాడు యూట్యూబ్స్లోనే తిరుగుతున్నాడు. 24 గంటలు వాడు తాగుతూనే ఉంటాడు. నైట్ ఒకలా మాట్లాడతాడు. నైట్ మాట్లాడేటప్పుడు అమ్మాయిలు దెయ్యాలు అది ఇది అంటాడు. మార్నింగ్ మాట్లాడేటప్పుడు అమ్మాయిలు దేవతలు అంటాడు. ప్రతి లైవ్లో అమ్మాయిల గురించి మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడతాడంటే అమ్మాయిలు పూజించేవారు, అమ్మాయిలు అది ఇది అని చెప్పి అమ్మాయిల గురించి గౌరవంతో మాట్లాడతాడు. ఇంకొకటి ఏంటంటే తను ఒక చెప్పను, తను మంచి ఒక గౌరవమైన ప్రొఫెషన్లోనే ఉన్నారు. సో ఎవరనేది మీరు కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను, మీకు ఎవరని అనిపించారు అనేది. సో ఇంకొకరు ఇలాంటి వాళ్ళు రాకూడదు, ఇంకొకరు ఇలాంటి వాళ్ళు రావాలంటే భయపడాలి. మా గురించి కూడా వీడియోస్ చేస్తున్నారని చెప్పి తగిన గుణపాఠంలా ఉండాలి ఎవరేం చేసినా కూడా. సో ఆ అమ్మాయికి అలా జరిగిన తర్వాత నాకే అనిపిస్తుంది, చచ్చా ఇలాంటి వాడితోనే నేను మాట్లాడుతున్నాను అని చెప్పి. సో మీరు కూడా ఒకే ఒక హెల్ప్ చేయండి, వీడియోని షేర్ చేస్తే చాలు, వాడి వరకు వెళ్ళి వాడు సిగ్గుపడాలి. సో అది నేను అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe my channel. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.